రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. దెబ్బలు అవమానములెన్నో భరించినావయ్యా. దెబ్బలు అవమానములెన్నో భరించినావయ్యా. అయినా రాలేదా కోపము, మోసావు మా పాప భారము. అయినా రాలేదా కోపము, మోసావు మా పాప భారము. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. మేకులతో మ్రానుకు నిన్ను కొట్టినా, ప్రక్కలో బల్లెముతో పొడిచినా, మేకులతో మ్రానుకు నిన్ను కొట్టినా, ప్రక్కలో బల్లెముతో పొడిచినా, అయినా ఏమిటి ఆ సహనం, చేసావు సాతానుని పతనం. అయినా ఏమిటి ఆ సహనం, చేసావు సాతానుని పతనం. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. రాతి సమాధిలో నిన్ను పెట్టిరి, సైనికులను కాపలా ఉంచిరి. రాతి సమాధిలో నిన్ను పెట్టిరి, సైనికులను కాపలా ఉంచిరి. మరణం నిన్ను ఆపతరమా, లేపెను లేని దేవుని బలము.
మరణం నిన్ను ఆపతరమా, లేపెనులే నీ దేవుని బలము. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. వినుట వలన విశ్వాసము కలుగును, అంగీకరిస్తే రక్షణనే ఇచ్చును. వినుట వలన విశ్వాసం కలుగును, అంగీకరిస్తే రక్షణనే ఇచ్చును. అది ఏ దేవుని సంకల్పము, లోబడితే నీకు నిత్య రాజ్యము. అది ఏ దేవుని సంకల్పము, లోబడితే నీకు నిత్య రాజ్యము. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా. కరుణామయ ఆ కడకేగి సిల్వను గ్రక్కునాదించావయా.
ఆదికాండము తొమ్మిదో అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కలనిచ్చినట్లు వాటిని మీకిచ్చియున్నాను. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. మే నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. అందరికీ ఆరోగ్య బలాలు మీరే అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని, విదేశీ స్వదేశీ సహోదరులను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.